దండాలయ్య anjanitanaya దండము నీకయ్యా, అండా దండగా మాకు ఎప్పుడు ఉండగరావయ్యా, తోడుండగరావయ్యా, మా తోడుండగరావయ్యా. దండాలయ్య anjanitanaya దండము నీకయ్యా, అండా దండగా మాకు ఎప్పుడు ఉండగరావయ్యా, తోడుండగరావయ్యా, మా తోడుండగరావయ్యా. సూర్యుని గురువుగా కొలిచితివి, శాస్త్రములెన్నో నేర్పితివి, రామనామమే తలచితివి, శ్రీరామ బంటుగా నిలచితివి. సూర్యుని గురువుగా కొలిచితివి, శాస్త్రములెన్నో నేర్పితివి, రామనామమే తలచితివి, శ్రీరామ బంటుగా నిలచితివి. దండాలయ్య anjanitanaya దండము నీకయ్యా, అండా దండగా మాకు ఎప్పుడు ఉండగరావయ్యా, తోడుండగరావయ్యా, మా తోడుండగరావయ్యా. సంజీవిని కొని తెచ్చితివి, సౌమిత్రిని కాపాడితివి, రామభక్తిలో మునిగితివి, చిరంజీవివై నిలచితివి. సంజీవిని కొని తెచ్చితివి, సౌమిత్రిని కాపాడితివి, రామభక్తిలో మునిగితివి, చిరంజీవివై నిలచితివి. దండాలయ్య anjanitanaya దండము నీకయ్యా, అండా దండగా మాకు ఎప్పుడు ఉండగరావయ్యా, తోడుండగరావయ్యా, మా తోడుండగరావయ్యా. శతయోజనములు దాటితివి, ఆ సీతాదేవిని గాంచితివి, లంకను గాల్చి వచ్చితివి, శ్రీరాముని మదినే గెలిచితివి. శతయోజనములు దాటితివి, ఆ సీతాదేవిని గాంచితివి, లంకను గాల్చి వచ్చితివి, శ్రీరాముని మదినే గెలిచితివి. దండాలయ్య anjanitanaya దండము నీకయ్యా, అండా దండగా మాకు ఎప్పుడు ఉండగరావయ్యా, తోడుండగరావయ్యా, మా తోడుండగరావయ్యా. దండాలయ్య anjanitanaya దండము నీకయ్యా, అండా దండగా మాకు ఎప్పుడు ఉండగరావయ్యా, తోడుండగరావయ్యా, మా తోడుండగరావయ్యా, తోడుండగరావయ్యా, మా తోడుండగరావయ్యా, తోడుండగరావయ్యా, మా తోడుండగరావయ్యా, మా తోడుండగరావయ్యా.